హాయ్, హలో, నమస్తే, welcome to Claaps Media. నేను మీ రవివర్మ. ఎన్నో జన్మల పుణ్యం చేసుకుంటేనే ఒక కళాకారుడిగా జన్మిస్తాడు. ఎంతో కష్టపడితేనే ఒక వ్యాపారంలో వృద్ధి చెందుతాడు. అలాగే ఎంతో ప్రజాసేవ చేస్తేనే ప్రజలు ప్రజాప్రతినిధిగా ఎన్నుకుంటారు. ఇలాంటి వారినందరినీ, వారి కష్టాలని, కన్నీళ్ళని, వాళ్ళ అనుభవాలని ప్రపంచానికి తెలియజేయటమే ఈ Claaps Media యొక్క ముఖ్య ఉద్దేశం. Thank you, thank you very much.
ఔరాయి రచనా చమకృతి ఏమియో కాని ప్రకృతి సౌందర్యము ఆ అధగ్రగించుచు గురు సార్వభౌముడనైనా నా మానసము సైతము ఆకర్షించుతున్నదే. ఏమి వీరు నా నుడులు లాలించి ఉండరు కదూ? ఏమి వీరి రూపలావణ్యాతిశయము అపూర్వములే. ఈ త్రిజన్మదామూర్తులు ఎవ్వరివై ఉండవచ్చును? ఓయి మీరు లవ్వరు. ఇది ఏమి ప్రతివచనం ఇవ్వరేమి? ఓయి మీరు లవ్వరు. నేనెంత భ్రమపడితే సజీవ మనుషాకృతులు పోలిన సాలభంజికలు. మయుని లోకోత్తర కళా కౌశల్యము అపూర్వము. మయుని లోకోత్తర కళా కౌశల్యము అసామాన్యము, సామాన్యము, ఆహా అద్భుతము. ఇది ఏమి? ఆహా, సభాభవన మధ్యమున ఉద్యానవనమా? ఎంత రమణీయముగానున్నది, ఎంత రమణీయముగానున్నది. వివిధ బల పరానత శాఖ శిఖ తరువర విరాజితంబు రాజుత ధనుష్కంద సమస్థిత దివ్య సురభిల పుష్పవల్లి మా తల్లిగా సంభాసురం బాసుర పుష్పగుచ్చ శ్రవణ మధుర మధుర రసస్వాతన తాత సంభ్రమర భ్రమర కోమల ఝంకార నినాద మేధురంబు.
మేధుర మధుకర ఘన ఘన ఘనాఘన సంఖ్యా నర్తన గిడాభిరామ మయూర వార విష్కృత కలాప కలాప రమణీయంపు ఆ రమణీయ కోమల కలాప కలాప ఆలాప మంజుల మోహద ధూప ధూపాంకుర సంకీర్ణ నికుంజ పుంజ సుందరంబు ఆ ఆ వర్ణనాతీతంబు. ఆ ఈ ప్రకృతి చూడన చూడన పూర్వ రమణీయ రమణీయాకృతిని తలపింప చేయుచున్నది. ఇంతని మధువారుపుని మించుకు త్రోలి ఈ పరిసరముల ఒకంత విశ్రమించేదని గాక. ఏమది కాసారమా ఇది? ఆ నిశ్చయముగా జలాశయమే కాకుండా ఈ దిశ సూత్రములు ఈ శతపత్రాధికములు ఎట్లుండను? ఆహా ఆహా వర్ణనాతీతము. ఏమది ఏమది మీ శృంగార వైభవము? సమస్పర్శ మాత్రమ నూతన చైతన్య ప్రాసాదిక శీతల విమల మధువారపుర సంపూర్ణంబు మంద పవన చారణోద్ధూత కల్లోల తరంగ మాలిక పరస్పర సంఘటన జాయ మాన మృదుల ధ్వాన విస్తారాతి శ్రావ్యంబు కమల కోక నగాది కుసుమ జాల తదీర భాగంబు ఆరోల బాల శైవల జాల లాలిత జంగమజ్జాన శంక వహంబు గీవాలాంకుత పిష సూత్ర పాలిక సందీపిత హంస హంసగణ విభూషితంబు. ఆ ఈ ప్రకృతి అపూర్వ రమణీ రమణీయాకృతముగా తలపింపజేస్తున్నది. కావుననే కాననే సామాన్య జనంగును మొదలు రాజకంఠుని పర్యంతము మయసభ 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 అని దీనిని గూర్చి వర్ణించుట సరి అయినదే, సరి అయినదే, సరి అయినదే. ఆ ఆ ఏమది? ఇచ్చట ప్రకృతి మమ్మల్ని పరిహసించుచున్నట్లుగానున్నదే. ఇచ్చట జలాశయము లేదే. ఇది ఎంతయు మాయగానున్నదే. ఇది మైని రచన విశేషమా లేక నేను భ్రాంతి ఇతుండనైతిరా? అవురా, ఆ కన్నబడుటదేమి? ఆ కన్నబడుటదేమి? వివిధ మణి వికారకుడి భావాంతర్గత ద్వారదేశమా? తత్సువర్ణ శాఖాంతర్గత గారిపద వల్లి సములసితమా? వల్లి సములసిత సరళిత పల్లవ సందోహమా? మధ్య పల్లవ పుష్పరచనానంద పుష్ప పల్లవ ప్రధానమా? పుష్ప పల్లవ మగరంద రస సేవనాథ సమాగత షట్పద కీర వారమా? కట్ట ఇట్టి త్రిజనతా సభామము పాండవుల ఆధీనముల ఉండుటయా? కాల స్వభావము, కాల స్వభావము. నిన్న మొన్నటి వరకు నిలువ నీడ లేక ఎండిన పాండవులు దిగ్విజయములు నరించి రాజసూయ మహత్తర భారమున సార్వభౌమ పదమును అలంకరించుటయా? ఏ లోకములో పడి ఉండిన ఆ మయహంతకుడు తిలోక అభిప్రాయమానమగు ఈ మయ సభను నిర్మించి ఇచ్చుటయా? ఏ పాండవుల అన్యధనాథ నిరీక్షితులై విజృంభించుటయా? ఇది అంతయు ఇది అంతయు కన్నులారా గాంచుచు సుక్షత్రియ సంజాతుడైన ఈ దుర్యోధన సార్వభౌముడు సహించి ఊరుకునుటయా? ఆ కాల స్వభావము. పరమ నికృష్టులైన పాండవులకు ఇంతటి సభా గౌరవమా? ఆ లక్ష గృహమున నిశీదులో భస్మమైపోవలసిన దాయాదులు ఎట్టెట్టలో మాయలో మారి చక్రధారి సహాయముతో బతికి బయటపడి ఏక చక్రపురమున పొట్ట కూటికి ముద్ద కూటికి జీవనము గడుపుటయా? ఆ జీవించి ఉండినను మత్స్యయంత్ర చేతమున ద్రౌపదిని చేపట్టి ద్రుపదరాజు మహారాజు వారి ఆధ్వర్యంలో ప్రశాంతముగా జీవనం సాగించుటయా? అయినను నేటికి ఇంద్రపురాధీశులై సకల రాజంగ సమక్షములో నానావిధ వస్తు వాహన సన్మానములు సమర్పించి ఇంతటి రాజసూయ మహాయాగము నిర్వర్తించుటయా? ఆ యోచించిన కొలది మనమున పట్టరాని క్రోధము వెళ్ళి వెరసి దుర్భరమగుచున్నది. ఆ చేది పురాధీశుడైన శిశుపాలుని ఈ కృతంగా ఆహ్వానము గావించి శిరచ్ఛేదను గావింపజేసిన ఈ పాండవ అగ్రజుడు ధర్మరాజు ఒక నిష్కళంక ధర్మబద్ధుడా?
అర్ధరాత్రి పెరటి దారిన కపట వేషములతో జరాసంధుని సంహరించినంత మాత్రమున ఈ కౌంతేయ మధ్యముడు, ఈ భీముడు ఒక వీరాగ్రేశ్వరుడా? స్వయంవర సంఘటన తాను సంపాదించుకున్న కన్యని అన్నదమ్ములందరికీ పంచిపెట్టిన ఈ అర్జునుడు ఒక వీరాధి వీరుడా? యోచించిన కొలది మనంబున పట్టరాని క్రోధము వెళ్ళి వెరసి దుర్భరమగుతున్నది. నా సమక్షమున ఊరును పేరు లేని ఈ ధర్మరాజుకు నా సామతులను ఉపాయములను నర్పించి రత్నకోటి సంకర్షణ వజ్రమణిమయి డబ్బులు భూపతికి నాపాదింప సర్వగర్భ నామము మార్గము ధరింప సాష్టాంగ దండ ప్రణామము కల్పించుట మాకు అవమానము కాదా? ఇక నేను ఇక్కడ వచ్చిన రాదు. యోచించిన కొద్ది మనమున పట్టరాని క్రోధము వెళ్ళి వెరసి దుర్భరమగుతున్నది. కనపడు ఆధారమునే నిష్క్రమించేతను గాక. ఎచ్చడిది పాపిష్టి ద్వారకవాటం ఎంత బిట్టుకు కొట్టుకొని పరిహాసము, అవరోధ జనుల పరిహాసము, శ్రీగంధ పరిహాసము. మరి ఇక్కడ ఎవరు కానరారే? పాంచాలి, పాంచాలి, పంచభద్రిగా ఏమే ఏమేమే నీ ఉన్నంత విత్త విఘ్న హట్టహాసము మమ్ముల చూచి పరిహసించితివి కదూ. కానిమ్ము, ఇప్పటికి పరిహాసము మాత్రమే. కాలాంతరమున ప్రళయ భీకర విఘ్న హట్టహాస విస్మారిత భృకుటి ప్రభూత తీవ్ర వైశ్వానర జ్వాల, తీవ్ర వైశ్వానర జ్వాల, తీవ్ర వైశ్వానర జ్వాల. ఫోటో దిగాలేమో స్వామి. ఫోటో.